Hello friends, welcome to trusted homes. ఈరోజు మీ ముందు ఒక మంచి ప్రాజెక్ట్ తీసుకురావడం జరిగింది. ఇది వచ్చేసి మనకు స్వాతి ప్రమోటర్ వాళ్ళు ఒక మంచి ప్రాజెక్ట్ అయితే రీసెంట్గా లాంచ్ చేయడం జరిగిందండి. ఇది KONDAPUR టౌన్కి చాలా దగ్గరలో ఉంటుంది. మనకి ఈ ప్రాజెక్ట్ నేమ్ అనేది చూసుకుంటే RARE HILLS. మన ముంబై హైవేకైనా సంగారెడ్డి డిస్టిక్ కూడా చాలా దగ్గరలో ఉంటుందండి. చూస్తున్నారు కండి, ఇది వచ్చేసి మనం ముంబై హైవే. ముంబై హైవే నుంచి చూసుకుంటే కూడా మనకు ప్రాజెక్ట్కి ఈజీ యాక్సెస్ ఉంటుందండి. మనకు దగ్గరలో చూసుకుంటే కూడా వీళ్ళ ప్రాజెక్టులు కూడా ఉన్నాయండి. KONDAPUR టౌన్షిప్ అయినా శంకర్పల్లి హిల్స్ అయినా చాలా వేగవంతంగా ప్లాట్స్ అయితే సేల్ అవుతున్నాయి. డెవలప్మెంట్ పరంగా చూసుకుంటే కూడా మనకు చాలా వేగంగా డెవలప్మెంట్స్ అనేది చేస్తారండి. అలాగే మనకి ఈ ప్రాజెక్టు రీసెంట్గా లాంచ్ చేయడం జరిగింది. జస్ట్ 10 డేస్ అవుతుందండి లాంచ్ చేసి. లాంచింగ్ ఆఫర్లో మనకు ప్లాట్స్ అయితే సేల్ చేస్తున్నారు. దీంట్లో DTCP and RERA approved plots అండి. చాలా వరకు అయితే బుకింగ్స్ అవుతున్నాయి. లాంచింగ్ ఆఫర్ ప్రైస్లో మనకు తక్కువ ప్రైస్లో సేల్ చేస్తున్నారండి. చూస్తున్నారు కండి, మనకి ఇది 10 acres gated community అండి. ఓపెన్ ప్లాట్స్ అనేది సేల్ చేస్తున్నారు. దీని బ్యాక్ సైడ్ అయితే మనకు ఫామ్ హౌస్ ఉంది, చూస్తున్నారు కదా. దీని వెంచర్ బ్యాక్ సైడ్ వస్తుందండి ఫామ్ హౌస్ అయితే ఇది. దీంట్లో మీరు ప్లాట్ అనేది సొంతం చేసుకొని ఫామ్ హౌస్ లాగైనా వీకెండ్ హోమ్స్ లాగైనా యూజ్ చేసుకోవచ్చండి. చాలా తక్కువ ప్రైస్లో సేల్ చేస్తున్నారు స్వాతి ప్రమోటర్ వాళ్ళు. ఒక నమ్మకమైన సంస్థ అండి. ఇచ్చిన మాట ప్రకారం అయితే మనకు హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. ఇది ప్రాజెక్టు చూస్తున్నారు కండి, స్వాతి ప్రమోటర్ వాళ్ళు. మనకి ఈ ప్రాజెక్ట్ నేమ్ అనేది చూసుకుంటే RARE HILLS. ఈ ప్రాజెక్టు సంబంధించిన డీటెయిల్స్ కూడా డిస్ప్లే పైన ఇస్తున్నామండి. కాంటాక్ట్ డీటెయిల్స్, ఆ నెంబర్కి కాల్ చేసి మీరు ఫ్రీగా సైట్ విజిట్ చేసి చుట్టూ సరౌండింగ్ అన్ని వెంచర్లతో కంపేర్ చేసుకొని మనకి ఈ ప్రాజెక్ట్లో మీరు ప్లాట్ అనేది సొంతం చేసుకోవచ్చండి. చూస్తున్నారు కంటే అపోజిట్లో మనకు ఓపెన్ ప్లాట్స్ వెంచర్ కూడా ఉందండి. ప్రపోజ్డ్ అండర్ ఫీట్ రోడ్కి కనెక్టివిటీతో మనకి ఈ ప్రాజెక్ట్ అయితే డెవలప్ చేస్తున్నారు. ఇది వచ్చేసి మీకు న్యూ KONDAPUR టౌన్షిప్ కూడా చూపించడం జరుగుతుంది. అలాగే ఎగ్జిట్ నెంబర్ 3 నుంచి చూసుకుంటే మనకు ఈజీ యాక్సెస్ ఉంటుందండి. రోడ్ యాక్సెస్ అనేది పటాన్చెరు ఎగ్జిట్ నెంబర్ 3, మోమిన్పేట్ శంకర్పల్లి మనకు చాలా దగ్గరలో ఉంటుంది. తెలంగాణ మొబిలిటీ వ్యాలీ కూడా చాలా దగ్గరలో ఉంటుంది మనకి ఈ ప్రాజెక్టుకి. చాలా డెవలప్డ్ ఏరియా అండి. ఇక్కడ జహీరాబాద్ చూసుకుంటే నిమ్స్ ప్రాజెక్టు కూడా అది దగ్గరలో ఉంటుందండి. మనకి ఈ ప్రాజెక్ట్లో డెవలప్మెంట్స్ అనేది చూసుకుంటే electricity, children's park area, avenue plantation, underground drainage, overhead water tanks చాలా బాగా మనకు డెవలప్ చేయడం జరుగుతుందండి. బుద్ధా స్టాచ్యూ ప్రతి ప్రాజెక్ట్లో కూడా మనకు బుద్ధా స్టాచ్యూ అయినా చిల్డ్రన్స్ పార్క్ ఏరియా అయినా చాలా స్పేషియస్లో చాలా బాగా డెవలప్ చేస్తున్నారండి. మీకు ఇది రీసెంట్గా ఇది డెవలప్డ్ అయిన ప్రాజెక్ట్స్ అయితే చూపించడం జరుగుతుంది. స్వాతి ప్రమోటర్ వాళ్ళు డెవలప్ చేశారండి. ఇది న్యూ KONDAPUR టౌన్షిప్ అయితే చూపిస్తున్నాను మీకు. అలాగే మనకు దగ్గరలో శంకర్పల్లి హిల్స్ కూడా ఉంటుందండి. ఫేజ్ 1, ఫేజ్ 2, ఫేజ్ 3 రూపంలో డెవలప్ చేస్తున్నారు ప్రతి ప్రాజెక్టు కూడా. ఇది న్యూ KONDAPUR టౌన్షిప్ అండి. టోటల్గా డెవలప్ అయిపోయింది. ఇది కూడా మీరు ఫ్రీగా సైట్ విజిట్ చేసి దీంట్లో కూడా ప్లాట్స్ అవైలబుల్ ఉన్నాయండి. ఇక్కడ వచ్చి కూడా మీరు సొంతం చేసుకోవచ్చు. ఎలాంటి ఖర్చు లేకుండా మనకు ప్రాజెక్ట్ వాళ్ళే ప్రొవైడ్ చేస్తున్నారండి. క్యాబ్ ఫెసిలిటీ కూడా ఉంది.
ఇంకెందుకు ఆలస్యం చేస్తున్నారు? డిస్ప్లే పైన నెంబర్ ఇచ్చామండి. ఆ నెంబర్కి కాల్ చేసి మీరు ఫ్రీగా సైట్ విజిట్ చేసి కంపేర్ చేసుకొని ఈ ప్రాజెక్ట్లో మీరు ప్లాట్ అనేది సొంతం చేసుకోండి. అలాగే దీంతో పాటు చూసుకుంటే ముంబై హైవే ఫేసింగ్తో చాలా ప్రాజెక్ట్స్ వస్తున్నాయండి మనకి. చాలా కంపెనీస్ అయినా, చాలా విల్లా ప్రాజెక్ట్స్ అయినా, ఓపెన్ ప్లాట్ ప్రాజెక్ట్స్ అయితే చాలా ఉన్నాయండి. ఫ్యూచర్లో చాలా డిమాండ్ ఏరియా అవుతుంది కాబట్టి ఇప్పుడు చాలా తక్కువ ప్రైస్ సేల్ చేస్తున్నారు. ఆలస్యం చేయకుండా ఇలాంటి ప్రాజెక్టులలో మీరు ఇన్వెస్ట్మెంట్ చేయండి. మంచి ఇన్వెస్ట్మెంట్ చేసి ఫ్యూచర్లో మంచి రిటర్న్స్ అనేది పొందండి. చూసారు కండి, ప్రాజెక్ట్ అనే డెవలప్మెంట్స్ అనేది మీకు చూపించడం జరుగుతుంది. మా ఇన్ఫర్మేషన్ అనేది మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ రూపంలో మాకు సపోర్ట్ అనేది తెలియపరచండి. Okay friends, thank you for watching.